ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఆదిత్యాదనవగ్రహదేవతాన్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. నేను మీ హరిహర శర్మ. గ్రహ సంచారాల గురించి, వాటి వల్ల కలిగేటువంటి ప్రభావాల గురించి మనం అనేక వీడియోల్లో మాట్లాడుకుంటూ వచ్చాం. దాంట్లో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు జరగబోతున్నటువంటి ఒక చాలా అరుదైనటువంటి గ్రహ సంచారం గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే ఈ యొక్క గ్రహ సంచారము అనేటువంటిది ఏమిటయ్యా అంటే కనుక ప్రతి గ్రహానికి ఒక టైం పీరియడ్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు చంద్రుడు మారాలనుకోండి, వన్ అండ్ హాఫ్ డేకి వన్ ఒకసారి మారుతాడు. అలాగే సూర్యుడిని చూసుకుంటే కనుకను వన్ మంత్కి ఒకసారి సంచారం జరుగుతుంది. అదే శనేశ్వర భగవాన్ని మనం గమనిస్తే కనుకను టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వన్స్ వేరే రాశిలోకి మారుతుంటారు. అలా పర్టికులర్ టైం పీరియడ్ని బట్టేను ఆ యొక్క గ్రహ సంచార మూమెంట్స్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈసారి మాత్రము మామూలుగా బృహస్పతి అంటే గురుగ్రహాన్ని మనం గమనించుకుంటే కనుక ఇయర్లీ వన్స్ ఒక్కొక్క రాశిలోకి ఆయన సంచారం అనేటువంటిది జరుగుతుంటుంది. అప్పుడే ఆయన యొక్క ఏ రాశిలోకి అయితే కనుక ప్రవేశిస్తారో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నది దేవత అనేటువంటిది అధిష్టానంగా ఉంటుంది. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కనుక మేషానికి గంగా నది అని చెప్పేసి, వృషభానికి ఇంకో నది అని చెప్పేసి, అలా ప్రతి ఒక్క రాశిలోనూ ఒక్కొక్క విశేషమైనటువంటి ఆ యొక్క నదులు అనేటువంటి ఉంటాయి. ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహం అనేటువంటి సంచారం జరుగుతుంటుందో అప్పుడప్పుడు ఆ యొక్క ఏ రాశిలోకి అయితే కనుక ప్రవేశిస్తారు అంటే ఉదాహరణకు మేషంలోకి వెళ్ళంగానే ఆ యొక్క గంగా నదికి పుష్కరాలు వస్తాయి, వృషభంలోకి రాగానే ఇంకో నదికి, మొన్న మనం చూసుకుంటే మిథున రాశిలోకి ప్రవేశించగానే సరస్వతీ నదికి పుష్కరాలు వచ్చాయి. ఆ విధంగా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే గమనించాల్సినటువంటి ఆ యొక్క బృహస్పతి ఈసారి అతిచారము అంటారు. అంటే ఆయన యొక్క టైం పీరియడ్ కాకముందేను వేరే రాశిలోకి మారడం. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కనుక మామూలుగా మనం స్ట్రైట్గా వెళ్ళాలి ఒక హైవేలో, మనం ఫాస్ట్గా వెళ్తూ ఉన్నాం, మన యొక్క డెస్టినేషన్ పూర్తి కాకంగానే కాకముందే మనము మళ్ళీ రివర్స్ గేర్ వేస్తే కనుక ఎలా అయితే కనుక మన యొక్క వెహికల్ అనేటువంటిది స్తంభిస్తుందో ఆ విధంగా ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది కూడాను ప్రపంచం మీద అలాగే కొన్ని రాశుల వారి మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది చూపెట్టబోతుంది. అసలు బృహస్పతి అనేటువంటి వాడు ఏమిస్తాడు అంటే కనుక కెరీర్లో ఉన్నతిని, మనం అనుకున్నటువంటి గోల్స్లో సక్సెస్ని, అదేవిధంగా మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని మనకు అనుకూలంగా మారుస్తాడు, కీర్తి ప్రతిష్టలను కలగజేస్తాడు, వ్యాపారస్తులకు ఉన్నతిని చేకూరుస్తాడు. అలే అలే అదేవిధంగాను రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా చక్రవర్తి కలిగించేటువంటి ఆ యొక్క ప్రభావాలన్నీ కూడా చూపెట్టేటువంటి వాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే అదృష్ట యోగాలను శుభయోగాలను ఇచ్చేటువంటి గ్రహం ఏమిటయ్యా తొమ్మిది గ్రహాల్లో అంటే కనుక మొదటిగా ఉండేటువంటి వాడు బృహస్పతి అయినటువంటి గురువు.
అలాంటి గురువు ఈ యొక్క అతిచార సంచారం వల్లను ఈ యొక్క ఫలితాలన్నీ కూడాను వ్యతిరేక దశగా అన్ని వాళ్ళ మీద, అంటే నేను చెప్పబోయేటువంటి రాశుల వారి మీద కొన్ని ప్రపంచవ్యాప్తంగా కూడాను ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతుంది. ఎన్ని రోజులు ఈ యొక్క సంచారం అనేటువంటి జరుగుతుందంటే కనుక నలభై ఎనిమిది రోజుల పాటు కూడాను ఈ సంచారం జరుగుతుంది. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను ఈ యొక్క సంచారం అనేటువంటిది మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి అతిచారంగా, అంటే తన యొక్క టైం పీరియడ్ కాకముందే కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే వాస్తవానికి వచ్చే ఇయర్ మార్చ్ తర్వాత ఆ యొక్క కర్కాటక రాశిలోకి రావాల్సినటువంటి ఈ యొక్క దేవగురు అయినటువంటి బృహస్పతి ముందుగానే తన యొక్క టైం పీరియడ్ కాకముందే ఈ యొక్క ఫార్టీ ఎయిట్ డేస్కి మాత్రమే వచ్చి మళ్ళీ తన యొక్క స్థితికి తాను చేరుకుంటారు. అంటే మళ్ళీ మిథున రాశిలోకి వస్తారన్నమాట. ఈ యొక్క సంచారం అనేటువంటిది అంత మంచిదైనటువంటిది కాదు. ఉదాహరణకు చెప్పాలంటే కనుక పండనటువంటి పండు, అంటే ఒక పండు పండడానికి ఒక పది రోజులు పడుతుందంటే కనుక మూడో రోజే అది పండిపోతే కనుక తింటే ఎలా అయితే అది విషమో, అదే విధంగా తన యొక్క సంచారం పూర్తి కాకముందనే ఈ యొక్క సంచారం అనేటువంటి జరగడం అనేటువంటిది కొన్ని రాశుల వారి మీద ప్రపంచవ్యాప్తంగా నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటి చూపెట్టబోతుంది. అది ఏ రాశుల వారి మీద అంటే కనుక ముందుగా మనం ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా దీని యొక్క ప్రభావం చూపెట్టబోతుందంటే కనుక రాజుల మీద ఈ యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఈ కాలంలో రాజులు ఎక్కడున్నారు గురువు గారు అంటే కనుక మనం చూసుకుంటే కనుక రాజ పదవి అంటే కనుక పిఎంలు, సీఎంలు వీళ్ళు ఎవరైతే కనుక పరిపాలన చేసేటువంటి వారు ఉంటారో ఆ వర్గంలో కీలకమైనటువంటి అంశాలు జరుగుతాయి, ప్రాణ నష్టాలు కలుగుతాయని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ఈ యొక్క విపత్కరమైనటువంటి పరిస్థితులు వస్తాయి అని చెప్పేసి, అంటే భూకంపాలు కానీ, లేదంటే కనుకను జయా జలాశయాలు నిండిపోయేసి ఊర్లు కొట్టుకుపోవడం కానీ, అగ్ని ప్రమాదాల వంటివి జరిగేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. అలాగే ప్రకృతి వైపరీత్యాలు కూడా అధికంగా ఉంటుంది. అయితే కనుక ఈ సమయంలో ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు అయితే కనుక వ్యాప్తి చెందవు, కానీ ప్రకృతి వైపరీత్యాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఆర్థిక వ్యవస్థల మీద కూడాను దీని యొక్క ప్రభావం అనేటువంటి చూపెట్టబోతుంది. బంగారము గురుగ్రహానికి సూచనమైంది, దాని మీద ఇంకా రేట్లు పెరిగేటువంటి సూచనలు కూడా ఈ సంచారం వల్ల కనపడుతూ ఉందన్నమాట. ఈ కన్యా రాశి వారికి, అదేవిధంగాను తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి, మీన రాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఈ గ్రహ సంచారం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అంటే ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, లేదా వ్యాపార విస్తీర్ణత చేద్దాం అనుకునేటువంటి వాడికి, అలాగే స్థిరాస్తుల మీద పెట్టుబడులు పెడదాం అనుకునేటువంటి వారికి ఇది అద్భుతమైనటువంటి సమయం అండి. ఇప్పుడు చెప్పినటువంటి రాశుల వారికి ఈ సంచారం వల్ల సంపూర్ణమైనటువంటి పాజిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఈ యొక్క గురుగ్రహ సంచారం వల్ల ఉండబోతుంది. ఆ రాశులు ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి. ఈ యొక్క ఎనిమిది రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మరి ఇందాక చెప్పినటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఏ రాశుల వారి మీద ఉండబోతుందంటే కనుకను ప్రధానంగా సింహరాశి వారి మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటి ఉండబోతుంది. మేషరాశి వారికి, కుంభరాశి వారికి, ధనస్సు రాశి వారికి, ఈ నాలుగు రాశుల వారి మీద ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది. నెగిటివ్ ఇంపాక్ట్ అంటే కనుక ఏ విధంగా ఉండబోతుందంటే కనుకను చెప్పాను కదా ఇందాక, తారుమారుగా అయిపోతుంది. మామూలుగా ఇన్ని రోజులు కూడాను గురుబలం వల్లను మీకు ఏవైతే కనుక శుభాలు జరుగుతూ వచ్చినాయో, ఫైనాన్షియల్గా మీరు ఎలా అయితే స్ట్రాంగ్గా ఉన్నారో, లేదు బిజినెస్ వైజ్గా ఎలా అయితే కనుక మీ ఎదుగుదల చూశారో, ఉద్యోగం వైజ్గా కూడాను ఆ కీర్తి ప్రతిష్టలు లాభాలను చూశారో అవన్నీ కూడా తారుమారైపోతాయి. కీర్తి భంగము, అలాగే ఆకస్మికమైనటువంటి ధన నష్టము, అలాగే ఉద్యోగ హాని, వ్యాపార నష్టములు, అలాగే ఆరోగ్య భంగము కూడాను ఈ యొక్క నాలుగు రాశుల వారి మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఈ యొక్క గురుగ్రహం అనేటువంటిది చూపెట్టబోతున్నది. దీనికి పరిహార మార్గం లేదా గురువు గారు అంటే కనుక ఉంది. ఖచ్చితంగా ఈ నలభై ఎనిమిది రోజుల్లోనూ మీ దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామివారి దేవాలయాన్ని కానీ, దక్షిణామూర్తి స్వామివారు ఉన్నటువంటి దేవాలయాన్ని కానీ దర్శించడం, లేదు ఈ రెండు కూడా అందుబాటులో లేదంటే కనుక శివాలయానికైనా సరే వెళ్ళి దర్శనం చేసుకోవడం. ఎందుకంటే దక్షిణామూర్తి అంటే సాక్షాత్తుగా శివుడే కాబట్టి శివాలయాన్ని దర్శించినా దక్షిణామూర్తిని దర్శించినటువంటి ఆది గురువే పరమేశ్వరుడు. కాబట్టి గురుస్వరూపులైనటువంటి దేవతలను దర్శించడము, వాళ్ళని సేవించడం అనేటువంటి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. అదేవిధంగాను దీని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది మీ మీద చూపెట్టడం ప్రారంభిస్తుంది. మరీ అధికంగా ఉంది, ఈ సేవను చేసుకున్నా సరైన అధికంగా ఉంది అనుకున్నటువంటి వారు ముందు జాగ్రత్తగా గురుగ్రహానికి జపం చేయించుకునేసి శనగలను దానంగా ఇచ్చినా సరేను దీని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది తగ్గుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, తగ్గుతుంది అంటే ఎప్పుడైనా సరేను ఏ జ్యోతిష్యుడు చెప్పినా సరేను ప్రభావం తగ్గుతుందనే చెప్తామే తప్ప ఆ ప్రభావం ఎటు పోదు. మామూలుగా ఆ యొక్క కర్మను మనం అనుభవించాల్సిందే. ఆ కర్మను తప్పించేటువంటి వాడు ఎవరయ్యా అంటే కనుక పరమేశ్వరుడు ఒక్కడు మాత్రమే. ఈ శాంతులు ఈ దానాలన్నా అన్నీ కూడా ఎందుకయ్యా అంటే కనుక ఒక దెబ్బ తగిలినప్పుడు దానికి ఏదన్నా ఆయింట్మెంట్ రాస్తే ఎలా అయితే ఉపశమనం కలుగుతుందో అదేవిధంగా ఈ గ్రహ దోషాలు ఉన్నప్పుడు ఏంటంటే కనుక పరిహారాలు చేసుకోవడం వల్ల దాని ప్రభావం తగ్గుతుంది. అంటే ఉదాహరణ చెప్పాలంటే బండరాయి పడాల్సింది కాస్త చిన్న కుళికరాయితో పోతుంది. కాబట్టి ఈ పరిష్కార మార్గాలు అనేటువంటివి ప్రభావాన్ని తగ్గిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తద్వారా ఈ గ్రహణ దో ఈ యొక్క గ్రహ సంచార దోషం అనేటువంటిది మీ మీద ప్రభావాన్ని చూపెట్టదు. కాబట్టి ఈ విషయం గురించి అందరికి కూడా క్లారిటీ వచ్చిందని భావన చేస్తున్నాను. ఎవరన్నా మీ పర్సనల్ జాతకం చూపెట్టుకోవాలంటే కనుక మన యొక్క ఆఫీస్ నెంబర్కి సంప్రదించండి.
మీ యొక్క పర్సనల్ జాతకాన్ని చూసి మీకు పరిష్కార మార్గాన్ని కూడా నేను సూచించగలను. కాబట్టి ఎవరన్నా కూడాను సంప్రదించేటువంటి వాళ్ళు ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి సంప్రదించగలరు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.